హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను morningroutine అలాగే హవికి వ్యాక్సిన్స్ అవి వేయించాము. అయితే గవర్నమెంట్లో కాదు ప్రైవేట్లో అయితే వేయించాము. అసలు కాస్ట్ ఎంత ఉంటుంది ఏంటి అనేది కూడా డీటెయిల్గా నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ పిల్లలకి ఏంటంటే మనం ఇచ్చే పెద్ద గిఫ్ట్ ఏంటంటే వాళ్ళకి అన్ని టైం టు టైం వ్యాక్సిన్స్ వేయించడం, మంచిగా చూసుకోవడం, హెల్తీ ఫుడ్ పెట్టడమేనండి వాళ్ళకి ఇచ్చే ఆస్తి. ఇంకా నిన్న వీడియోకి కామెంట్స్ ఏమని వచ్చాయంటే మా మామయ్యకి అన్నీ ఫ్రీగా వచ్చేస్తాయి, కొన్ని ఫ్రీగా వస్తాయి, లేకపోతే ఫ్రిడ్జ్ తీసుకోండి అని అయితే పెట్టారు. మా మామయ్యకి ఇవి కూడా ఫ్రీగా రావండి, అన్నీ కొనుక్కోవాల్సిందే. అండ్ ఫ్రిడ్జ్ వచ్చేసి నాకైతే ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు, మేము ఇక్కడే ఉంటామా లేదా చేంజ్ అవుతామో తెలీదు. ప్రజెంట్ అయితే తీసుకోము, నెక్స్ట్ ఇయర్ సమ్మర్కి అయితే చూస్తాము. ఇప్పుడైతే మాకు అంత అవసరం లేదు. నాకైతే ఇంకా పెద్ద పెద్ద తీసుకోవాలన్న అసలు ఇంట్రెస్ట్ లేదు, ఎందుకంటే అటు ఇటు తిరుగుతూ ఉంటాం కాబట్టి. ముందు ముందు పిల్లలు పెద్ద కొద్దికి అన్నీ కావాలి కాబట్టి అప్పుడైతే ఖచ్చితంగా తీసుకుంటాను. ఇంక ఇక్కడ అత్తయ్య వాళ్ళు అయితే వచ్చారు కదా, ఇంకా మార్నింగ్ లేవగానే వాళ్ళు టీ తాగేస్తారు. ఈరోజు మార్నింగ్ నేను 6 o'clockకి నిద్ర లేసాను. ఇంకా నాకు నిద్ర పట్టలేదు. ఇంకా లేచి ఫ్రెష్ అయిపోయి పనులు అయితే స్టార్ట్ చేశాను. ముందైతే చట్నీ ప్రిపేర్ చేసేసి తర్వాత అత్తయ్య వాళ్ళకి టీ పెట్టిచ్చేసాను. దాని తర్వాత దోశలు అయితే వేసుకుందామని చెప్పి అయితే అనుకుంటున్నాను. అత్తయ్య వాళ్ళకి ఏంటంటే లెగవగానే ఖచ్చితంగా టీ ఉండాలి, ఇంకా అలా అలవాటు అయిపోయింది కదా వాళ్ళకి, అందుకని. అండ్ టీ కూడా చాలా బాగుందని అయితే చెప్పారు. ఒక్కొక్కసారి బాగా కుదిరిద్ది, ఒక్కొక్కసారి బాగా కుదరదు, అదేంటో అర్థం కాదు. ఇంకా నిన్న నైటే నేను అట్లు పిండికి అయితే పోసుకున్నానని చెప్పాను కదా. ఇంక ఇదైతే మాకు 2 డేస్కి సరిపోయిద్ది, అందుకని చెప్పి బాగా కలిపేసి కొంచెం అయితే నేను ఫ్రిడ్జ్లోకి అయితే పెట్టుకున్నా, వేరే బాక్స్లోకి తీసుకొని. ఇంకా నాకు కావాల్సినంత వరకు అయితే ఉప్పు జీలకర్ర వేసి అయితే కలిపేసుకుంటున్నాను. వాము అయితే నేను వేసుకోను, నాకు అంత ఇష్టం ఉండదు అందుకని. అండ్ మీకు చిన్నపిల్లలు ఉంటే మీరు గవర్నమెంట్లో వ్యాక్సిన్స్ వేయించారా, ప్రైవేట్ వ్యాక్సిన్స్ కూడా వేయించారా అనేది కూడా చెప్పండి. ప్రైవేట్ వ్యాక్సిన్స్ కొంచెం కాస్ట్లీగా ఉంటాయి, కానీ గవర్నమెంట్లో లేని వ్యాక్సిన్స్ అయితే ప్రైవేట్లో వేస్తారు. ఖచ్చితంగా మీరు మీ పిల్లలకైతే వేయించడానికి ట్రై చేయండి. మనము ఓ ఆస్తులు తర్వాత సంపాదించుకున్న ఏం సుఖమండి, పిల్లల్ని బాగా చూసుకోవడమే కదా మనకి మెయిన్ ఇంపార్టెంట్. ఇంకా నిన్న మా అత్తయ్య వాళ్ళు వస్తూ వస్తూ ఇదైతే తీసుకొచ్చారు కదండి, కర్ర లాంటిది అట్లు వేసుకోవడానికి. అది మా పెద్ద ఆడపడుచు అయితే కట్టించిందండి మాకు, మా అత్తయ్య వాళ్ళకి, మా చిన్న అత్తయ్యకి, మా చిన్న ఆడబిడ్డకి అందరికి కూడా పంపించిందంట. ఇంకా అత్తయ్య వాళ్ళు ఎలాగో వస్తున్నాం కదా అని చెప్పి అయితే ఇక్కడికి తీసుకొని వచ్చారు. అయితే ఇంకా ఆయిల్ ఎక్కువ అవ్వకుండా అయితే ఇట్లా స్ప్రెడ్ చేసుకొని అయితే వేసుకోవచ్చు అని చెప్పారు. కాకపోతే ఏంటంటే అట్లు పలచగా రావట్లేదు, ఇంకా మా ఆయనకి ఏమో నచ్చట్లేదు. కాకపోతే మెత్తగా ఉన్నాయి, సాఫ్ట్గా ఉన్నాయి, బాగున్నాయి.
నిన్నటి వీడియోకి చాలా చాలా మంచి కామెంట్స్ చేశారు. చాలా చాలా thank you. ఇలాంటి అత్తమామ దొరికినందుకు నువ్వు గర్వంగా ఫీల్ అవ్వాలి అని చెప్పేసి, ఇంకా ఏదైనా సరే కోడలు బాగుంటేనే అత్తమామ కూడా బాగుంటారని, అలాగా ఇలా అందరూ మీకు మంచి హస్బెండ్ అత్తమామ దొరికినందుకు నువ్వు చాలా లక్కీ అని చెప్పి చాలా కామెంట్స్ అయితే చేశారు. ఇంకా ఇలాంటి అత్తయ్య మావయ్య దొరికినందుకు మీరు గర్వంగా ఫీల్ అవ్వాలి అని కూడా కామెంట్స్ చేశారు. చాలా చాలా thanks అండి. నిజంగానే మా అత్తయ్య మావయ్య ఎప్పుడు కూడా ఇంతేనండి. మా ఆయన అంటే మా అత్తయ్య మామయ్యకి చాలా ఇష్టము. అసలు ఏమన్నా కొంచెం బాగాలేకపోయినా కూడా మా అత్తయ్య అయితే ఇంకా ఏడుస్తూనే ఉంటారు. ఇంకా మేము ఎప్పుడైనా ఊరెళ్ళి వచ్చేటప్పుడు కూడా అంతే. ఇంకా అదొక ప్రేమ అండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ప్రేమ ఉంటుంది కదా, అలాగా నిజంగానే నేను చాలా గర్వంగానే ఫీల్ అవుతున్నాను ఇలా దొరికినందుకు.
సో చాలా చాలా thanks అండి మీ కామెంట్స్ అన్నిటికి కూడా. మీరు పెట్టే ప్రతి కామెంట్ కూడా నాకు చాలా సంతోషాన్ని అయితే ఇచ్చింది. అండ్ ప్లీజ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా morningroutine అంతా కూడా ఫాస్ట్గా అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నాను. ఈరోజు అవికి ప్రైవేట్లో వ్యాక్సిన్స్ అయితే ఉన్నాయి, దాని గురించి అయితే ఇంకా గబగబా పని చేసుకుని హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. ఇంకా ప్రైవేట్లో వ్యాక్సిన్స్ చాలా చాలా కాస్ట్లీగా ఉంటాయి. సో కాస్ట్ ఎంత ఏంటి అనేది కూడా మీకు డీటెయిల్గా వీడియోలో చెప్తాను. సో న్యూ పేరెంట్స్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇది యూజ్ అవుతుంది, అందుకని షేర్ చేస్తున్నాను. ఇంకా ఆ రోజు అత్తయ్య వాళ్ళు నిన్న క్యారెట్లు తీసుకొచ్చారు కదా, అయితే పాడైపోతున్నాయి, అందుకని కూర అయితే వండుకుందామని చెప్పి చెక్కులు తీసేస్తే మా ఆయన అయితే అది తురిమేశారు. ఇంకా చెక్కులు తీసేసి తురిమేసిన తర్వాత నేను ఇల్లు కూడా నీట్గా ఊడ్చేసుకుంటున్నాను. ఇంకా టిఫిన్ కూడా అందరం తినేసాము. ఇంకా పని కూడా అంతా అయిపోయింది. ఇంకా అవికి స్నానం చేపించి మా ఆయన రెడీ అయిపోతే మేము హాస్పిటల్కి అయితే బయలుదేరి వెళ్తాము.
అది అది బాగుందా అవి బాగుందా? అరే
చూసారు కదా, అవి అసలు నవ్వుతా నవ్వుతా పడిపోతాడు, ఏంటో అర్థం కాదు అసలు ఆ పిల్లోడు. ఇంక ఈరోజు వంట సెక్షన్ అంతా మా అత్తయ్యే. ఇంకా క్యారెట్ తురిమేసి ఇచ్చాం కదా, క్యారెట్ అయితే వండేస్తున్నారు. అలాగే ఇంకా ఏదైనా చారు పెట్టమని అడిగాము, ఇంకా ధనియాల చారు అయితే పెడతానన్నారు. ఇంకా అది కూడా అత్తయ్య చేస్తున్నారు. ఇంకా అత్తయ్య వచ్చారంటే నాకు బద్ధకం వచ్చేసిద్ది అనమాట, వంట అస్సలు చేయను, ఇంకా అలా చూస్తూ ఉంటాను. ఇంక ఈ పిల్లలు వచ్చారు కదా, పిల్లలు ఆడిపిస్తూ ఉన్నారా, అవి ఎగ్జైట్ అయిపోతూ ఉంటాడు. ఇంకా
నానమ్మదా? ఇటిచ్చేయి ఇటిచ్చేయి,
ఇక్కడ పెడతావా?
ఇట్లివ్వు. అరే
ఎందుకు అక్కడ వేసావు అది? దాన్ని కూడా నమ్ముతారా?
బాయ్
అన్నకి బాయ్ చెప్పు, అక్కకి బాయ్ చెప్పు.
తీసి పెట్టావా నాకు? పెట్టావా? అమ్మ
నమ్మకండి కిస్ పెట్టు.
బాయ్ బాయ్.
టాటా టాటా చెప్పే.
అది కూడా ఏంటో కొట్టేలా చెప్తాడు. బాయ్
బాయ్ బాయ్. సరే కానీ బాయ్ అంటావా?
బాయ్ బాయ్ నానా.
లిఫ్ట్ రెడీ అండి.
టైం ఇప్పుడు 10:05 అయ్యింది. మేము హాస్పిటల్కి బయలుదేరి వెళ్తున్నాము. 3 డేస్ అయింది కదా, ఇది చూపించాలి. ఇక్కడ చూసారు కదా, నవ్వుతా నవ్వుతా ఇందాడ పడ్డాడు, ఎంత బుడుపు కట్టిందో. ఇంక ఇప్పుడు వ్యాక్సిన్స్ కూడా ఉన్నాయి హవికి. ప్రైవేట్లో కొన్ని వ్యాక్సిన్స్ అయితే ఇవాళ 2 వ్యాక్సిన్స్ ఉన్నాయి. ఆ వ్యాక్సిన్స్ ఏంటి, ఎంత కాస్ట్ అయింది అనేది కూడా మీకు చెప్తాను. గవర్నమెంట్లో మనకి అన్ని వ్యాక్సిన్స్ వెయ్యరు పిల్లలకి. మనం ఏంటంటే ప్రైవేట్లో కూడా కొన్ని వ్యాక్సిన్స్ అయితే ఖచ్చితంగా వేయించాలి. ఆల్రెడీ మేము 2 డోసెస్ వేయించాము. ఇప్పుడు మళ్ళీ వేరేది 1.5 year flu vaccine వేయించాం. అలా చూస్తావేంటి నువ్వు?
నేనేమన్నా నువ్వు అటు చూసి మాట్లాడుతుంటే కెమెరా ఇటు పెట్టి.
ఎందుకు అలా చూస్తా నేను మాట్లాడేటప్పుడు? కెమెరా ఇక్కడ మాట్లాడట్లేదా నేను? సో అన్ని డీటెయిల్గా అయితే మీతోటి షేర్ చేస్తాను. పిల్లలకి ఖచ్చితంగా మనము ప్రైవేట్లో కూడా వేపిస్తే బెటర్ కదా. ఇప్పుడు మనకు అంతకు ముందంటే గవర్నమెంట్లో అంత ఇంత తెలీదు, ఇప్పుడు అంతా తెలుసు కాబట్టి మనం అన్నీ కూడా కేర్ఫుల్గా చూసుకొని జాగ్రత్తగా చేసుకుంటే మంచిది కదా. నీకు తెలుసా? తెలుసంట.
ఇంకా హాస్పిటల్కి వచ్చేసాము. పెద్ద వెయిటింగ్ ఏం లేదు, ఇంకా వెంటనే వెళ్ళిపోవడమే. ఇంకా డాక్టర్ ఏం చెప్తారు, వ్యాక్సిన్స్ కూడా వేయించుకోవాలి, చూడాలి.
అబ్బాయి అబ్బాయి
అబ్బాయి, అమ్మాయి,
ఇది ఎవరు? ఇదెవరు? ఇది అబ్బాయి, అమ్మాయి. ఎవరు?
ఎవరు చెప్పు,
అబ్బాయి. చెప్పు. ఎవరు?
చెప్పే.
ఎవరే? ఎవరు?
అదెవరు? అమ్మాయి. బోబో కాదే అది.
ఏం లేదు మా, లేదు తల్లి.
అయిపోయింది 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 అయిపోయింది. vaccine వేసారా నీకు? ఎక్కడ వేసారు తల్లి? తొడకేసారా? స్టిక్కర్ కూడా వేసారు కదా, ఇదిగో స్టిక్కర్స్ వేసారు. ఏది ఇక్కడ? ఇక్కడ కూడా ఇంకో స్టిక్కర్, రెండు స్టిక్కర్లు వేసారు. నొప్పి పుట్టిందా అవి? నొప్పి పుట్టిందా చెప్పు, నొప్పి పుట్టిందా చెప్పే. ఇదైతే తగ్గిపోయింది, ప్రాబ్లం ఏం లేదులే అని చెప్పారు. ఇంక ఏడుస్తానే ఉన్నాడు కదా అని డాక్టర్ మ్యామ్ అయితే స్మైల్ ఇది ఒకటి ఇచ్చారనమాట. అవికి లాస్ట్ టైం వ్యాక్సిన్స్ వేసినప్పుడు కూడా ఇచ్చారు. ఈరోజు వ్యాక్సిన్స్ వచ్చేసి ఏం వ్యాక్సిన్స్ వేసారంటే నేను అన్ని డీటెయిల్డ్గా అయితే కనుక్కున్నాను. ఏమేం వ్యాక్సిన్స్ వేపియాలి, ప్రైవేట్లో కాస్ట్ ఎంత అయింది. ఈరోజు కాస్ట్ అయితే మాకు 5000 అయింది. 2 వ్యాక్సిన్స్ అయితే వేయించాము. వ్యాక్సిన్స్ మేము జాండీస్కి అలాగే చికెన్ పాక్స్కి వేయించాము. అంతకు ముందు వచ్చేసి ఫ్లూకి దగ్గు జలుబు రాకుండా ఉండడానికని అది 2 డోసెస్ వేయించాము. దాంతోపాటు టైఫాయిడ్ది కూడా 2 డోసెస్ అయితే అయిపోయినాయి. ఇంకా ఒక 6 మంత్స్ తర్వాత అయితే ఇంకా వేరే వేరే వ్యాక్సిన్స్ ఉన్నాయి. అవి ఏంటి అనేది కూడా డీటెయిల్డ్గా ఎప్పుడెప్పుడు ఏమేమి వేయించాలనేది కూడా డీటెయిల్డ్గా రాయించుకొని వచ్చాను. అవన్నీ కూడా మీతోటి షేర్ చేస్తాను. సో మేము ఎప్పుడు వ్యాక్సిన్కి వెళ్ళినా కూడా ఒక 5000 అయితే అవుతాయి. ఇప్పటికీ మాకు ప్రైవేట్లో 15,000 అయినాయి. ఎందుకు ఏడుస్తున్నావు?
వాడికి అది కనబడుతుంది, అది ముందు.
అయ్యా ఆయన దాన్ని లాక్కుంటున్నాడు, నొప్పి వస్తుంది. లేదులే,
ఎలా పొడిచాను నాన్న? బాబా.
బాయ్ చెప్పు నాన్నకి.
బాయ్ నాన్న, బాయ్.
బాయ్ అని అక్కడికి వెళ్ళి చెప్తావేంటి? నాన్న ఇక్కడ ఉన్నాడే.
సరే బాయ్.
సాక్స్ అంట. సరే బాయ్ బాయ్ చెప్పు.
బాయ్ తల్లి.
బాయ్.
కిస్ పెట్టు.
ఆయనకి ఇప్పుడు ఆ సాక్స్. అమ్మో అమ్మో యాషాలు.
బాయ్.
వెళ్ళిపోయినాక మళ్ళీ వస్తాయి కొత్తగా.
సరే బాయ్.
బాయ్.
సాక్సా?
బాక్స్ లోపల పెట్టానమ్మా, ఇది ఎండయ్యమ్మా.
ఇప్పటి వరకు ఏమేమి వ్యాక్సిన్స్ వేయించామో చెప్తానని చెప్పాను కదా. సో డీటెయిల్డ్గా ఫైల్లో అయితే ఉన్నాయి, అయితే మీతోటి షేర్ చేసుకుంటాను. మేము ఫ్లూ vaccine వచ్చేసి 1 ఇయర్ ఫస్ట్ 1 ఇయర్ లోపు అయితే వేయించాము. డోస్ 1 వేయించాము. యాక్చువల్లీ అది 6th మంత్లో వేయించాల్సింది, బట్ మేము లేట్ అయిపోయింది, 11th మంత్లో వేయించాము. తర్వాత మళ్ళీ ఫ్లూ vaccine సెకండ్ డోస్ వేయించాము. తర్వాత టీసీవీ అని చెప్పేసి ఎంఎంఆర్ అనేది వేయించలేదు. హెపటైటిస్ అనేది ఒకటి వేయించాము. జేఈ అనేది గవర్నమెంట్లో పడుతుంది. గవర్నమెంట్లో ఏదైతే లేవో అయితే అన్నీ కూడా మేము ఆ ప్రైవేట్లో వేయించాము. ఇప్పుడు వచ్చేసి అమ్మవారు రాకుండా, అలాగే చికెన్ పాక్స్ రాకుండా, జాండీస్ రాకుండా అయితే వేయించాము. ఇంకా ఫ్యూచర్లో ఏం వ్యాక్సిన్స్ ఉంటాయి అనేది కూడా ఇక్కడైతే మనకి ఇచ్చేశారు. సో ఇప్పుడు హవికి మేము మేలో వేయించాం కదా, మళ్ళీ నవంబర్లో సేమ్ ఇదే డోసు సెకండ్ డోస్ అయితే వేయించాలి. వ్యార్పిడ్ హ్యావ్రిక్స్ అంటే చికెన్ పాక్స్ జాండీస్కి సంబంధించింది. దాని తర్వాత డిసెంబర్లో ఎంసీవీ ఎంఎంఆర్ అంటే దవడలమ్మ అంటారు కదా, దానికి సంబంధించిన vaccine ఒకటి వేయించాలి. ఎవ్రీ మేలో ఫ్లూ vaccine వేయించుకోవాలి. ఎవ్రీ ఇయర్ 7 ఇయర్స్ వరకు అయితే ఫ్లూ vaccine వేయించుకోవాలి. జనవరిలో వచ్చేసి పీసీవీ బూస్టర్ అంటే ఫ్లూకి సంబంధించింది, గవర్నమెంట్లో లేనిది బూస్టర్ లాంటిది ఏదో వేస్తారంట. ఇంక ఇవన్నీ వేయించిన తర్వాత 5 ఇయర్స్ వరకు అయితే ఏమీ వేయించుకోవాల్సిన అవసరం లేదు. దాని తర్వాత మనమైతే మళ్ళీ అప్పుడు చెప్తారు. సో ఇవైతే ఖచ్చితంగా వేయించుకోవాలి. గవర్నమెంట్లో మనకు అన్నీ దొరకవు కాబట్టి మ్యాక్సిమం మనం ఇలా వేయించుకోవడానికి ట్రై చేయాలి. సో ఇలా వేయించుకుంటే ఏంటంటే కొంచెం ఇప్పుడు మెడిసిన్స్ అనేవి ఊరికే ఏం కనిపెట్టరు కదా, మన పిల్లలు హెల్తీగా ఉండడమే మనకు కూడా కావాలి. డబ్బులు ఏముంది, ఈరోజు కాకపోతే రేపు వస్తాయి, కానీ హెల్త్ రాదు కదా. సో అందుకని ఖచ్చితంగా నేనైతే ఏమేమి వేయించాను ఇప్పటివరకు అనేది కూడా మీకు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో మీరు కూడా కుదిరితే వేయించుకోవడానికి ట్రై చేయండి. సో మీరు డీటెయిల్స్ మళ్ళీ అడుగుతారు కదా అని చెప్పి నేను డీటెయిల్గా అయితే మీతోటి షేర్ చేసుకున్నాను. వ్యాక్సిన్స్ కూడా ఏంటంటే పెయిన్లెస్ వ్యాక్సిన్స్, వాళ్ళ కాళ్ళు వేయడం కానీ ఫీవర్ రావడం కానీ ఏమీ ఉండదు. చాలా మంచిగా ఆడుకుంటారు, మామూలుగానే తింటారు, బాగానే ఉంటారు. మనం గవర్నమెంట్లో వ్యాక్సిన్స్ వేయించినప్పుడు వాళ్ళకైతే పెయిన్స్ వచ్చేసి 1-2 డేస్ ఫీవర్ అట్లా ఉండడము, సరిగా తినకపోవడం అట్లా చేస్తారు కదా. privatevaccines అట్లా ఏముండదు. సో మాకు ఎవ్రీ టైమ్ 2 డోసెస్ అయితే ఒకటి ఉంటాయి. సో ఎవ్రీ టైం 55,000 అయితే అవుతాయి. ఇప్పుడు మేము 3 డోసెస్ వేయించాం కదా, 3 టైమ్స్ అయితే వేయించాను చూపించాను కదా. సో ఇప్పటి వరకు మాకు 15,000 అయితే అయినాయి. రిమైనింగ్ వాటికి కూడా అంతే అవుతాయి. సో కాస్ట్ అయితే కొంచెం ఎక్కువగానే ఉంటుంది, కానీ పిల్లల కోసం తప్పదు, అది సంగతి. ప్రజెంట్ అయితే అవి ఇప్పుడు పడుకుని పోయాడు తినేసి, ఇంకా మా వారు కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా అత్తయ్య వచ్చేసి క్యారెట్ ఫ్రై అలాగే ధనియాల చారు పెట్టేశారు కదా, మేము కూడా లంచ్ అయితే కంప్లీట్ చేయాలి. ఈవినింగ్ పార్క్కి వెళ్దాం అనుకుంటున్నాం, చూడాలి. ఇంక ఇప్పుడు మా మామయ్య ఉన్నారు కాబట్టి తీసుకొని వెళ్తారు. సో vlog నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అంటే ఈ పిల్లోడు ఫోన్తో స్క్రీన్ తీసుకొని స్క్రోల్ చేస్తున్నాడా? ఏం చేస్తున్నావు నాన్న? అసలు నీకు ఫోన్ ఎవరు ఇచ్చారు? ఎవరు ఇచ్చింది ఫోను చెప్పు? నాన్న ఇచ్చాడా? నాన్న నీకు ఫోన్ ఇచ్చి వెళ్ళాడు ఇంటికి, నానమ్మ ఇచ్చింది కదా. ఇటు చూడు, అసలు ఎలా స్క్రోల్ చేస్తున్నాడో అసలు, ఓరే నాయనా స్క్రోల్ చేస్తున్నాడు వీడియోలన్నీ, ఇలా అంటా అలా అంటా.
ఇటు చూడు రవి, ఏం చేస్తున్నాడు?
నీ దగ్గర మేము చేసేవన్నీ బాగా చూసి నేర్చుకున్నావు. ఇటు చూడు ఒకసారి. హలో, మీ కావాలా?
వచ్చిందా?
ఎట్లేవు మరి, నేను పెడతా ఇటీ.
నువ్వు పెడతలేదు అందుకే ఆయనకి అర్థమైపోయింది. తీసి దాసేస్తున్నాడు.
ఏయ్ ఫోన్ ఇటీ, నీకు ఫోన్ ఎంతో ఏం పని, ఇట్రా దెబ్బలు పడతాయి నీకు.
ఒక చోట పెట్టండి.
చూసారా, ఫోన్ ఇమ్మన్నానన్న రూమ్లోకి వెళ్ళిపోతున్నాడు.
మీ పెట్టట్లేదు.
నేను పెడతారా నానా, ప్లీజ్ ఫోన్ ఇచ్చే నానా, ఫోన్ చూడకూడదు నానా, ప్లీజ్ నానా. హవి
మేము లంచ్ కంప్లీట్ చేసిన తర్వాత అవి పడుకుని 1:30కి లేచాడు. ఇంక అసలు పడుకోలేదు. ఇంకా నేను కొబ్బరి మామిడికాయ అయితే కోసిస్తే అది టేస్ట్ బాగుంది కదా. ఇంకా కూర్చొని చూడండి ఎంత క్యూట్గా తింటున్నాడో. అబ్బా ఏం అల్లరి చేస్తున్నాడో. ఇంకా మాటలన్నీ మా అత్తయ్య వాళ్ళకేమో కొత్తగా ఉన్నాయి, మాటలు వస్తున్నాయి కదా ఇప్పుడు. ఇంకా వాళ్ళు లాస్ట్ టైం ఉన్నప్పుడు మాట్లాడలేదు కదా, ఇప్పుడు మాట్లాడుతుంటే అమ్మో మాటలు వచ్చేసినాయి అని చెప్పి అయితే తెగ ఎక్సైట్ అవుతున్నారు మా అత్తయ్య వాళ్ళు. ఇంక ఇక్కడ కొబ్బరి మామిడికాయ అంటే నాకు భలే ఇష్టం, సమ్మర్లోనే దొరుకుతుంది కదా. చిన్నప్పుడైతే ఎప్పుడెప్పుడు తీసుకొస్తారా ఎప్పుడు తిందామా అనుకునేదాన్ని. మీకు కూడా కొబ్బరి మామిడికాయ ఇష్టమా లేదా అనేది కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ అవి చూడండి టెంకి కావాలంటే ఎలా చేస్తున్నాడో.
తిను.
నువ్వు తిను.
అమ్మకి అమ్మకి
అదన్న జ్యూస్ ఏంది అది జ్యూసా హవి? ఏంటి ఎత్తుకుంటున్నా? కూర్చో, మామూలుగా పెట్టి తలని మెడ నొప్పి వస్తుంది. తిను. ఎలా ఉంది హవి, బాగుందా?
అమ్మకి అది
సూపరా సూపరా
సూపర్.
సూపరా, నచ్చిందా?
బాగుంది.
బాగుందా తల్లి? ఏమన్నా చెప్పే. ఏ బాబు రాజావిష్, ఏం చేస్తున్నావు? రాజావిష్ ఏం చేస్తున్నావే? నిన్నే అడుగుతున్నా. హవి నానా, హవి నానా, హవి నానా, హవి నానా, హవి ఎందుకు నాన్న నీకు ఇన్ని కష్టాలు ఇల్లు ఊడవడం? నేను ఊడుస్తాను తల్లి. నువ్వే ఊడుస్తావా? నేను ఊడవనా? ఇటిచ్చే చీపురి ఇవ్వు. వెరీ గుడ్. నేను ఊడవనా? సరే సరే ఊడుస్తా. సరే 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 తల్లి. నానా చీర ఏం చేస్తున్నావు?
మడతాయి
తొక్కుతున్నావు? చీర తొక్కొచ్చా బట్టలు మడతేస్తుంటే?
మడతాయి అమ్మా, మడతాయి.
అయ్యో ఎన్ని కష్టాలు వచ్చినాయి హవి నీకు. అయిపోయింది, అది మడతేసేసాడు. అయ్యా అయ్యా మడతేసి నీ పేక్కో. వద్దే వద్దే. పో. అబ్బా
ఇంకోటి మాట్లాడతాడు.
ఇదిగో ఇదిగో, ఇది మడతాయి, ఇది మడతాయి, నీదే మడతాయి. ఇదిగో నీ ప్యాంటు, ఇదిగో నీ ప్యాంటు మడతాయి, నీ ప్యాంటు మడతాయి. ఏయ్ ప్యాంటు మడతాయివే, ప్యాంటు మడతాయి. అయ్యో ఎన్ని బట్టలు మడతేపిస్తున్నాను.
ఎన్ని మాటలు మడతేపిస్తున్నావో నా బంగారంతో.
అన్ని మడతేస్తాడంటే ఈయన కూడా. ఏనానా దొంగ ఎవరి? ముసుగు దొంగ, ముసుగు దొంగ నువ్వేనా? ముసుగు దొంగ, ముసుగు దొంగ.
మళ్ళీ మళ్ళీ వేసుకో.
అది మీ నాన్న టీ షర్టా లేకపోతే ఏంటిది? ఏంటిది అంటే ఇది? ఏయ్ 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 ముసుగు దొంగ, ముసుగు దొంగ బాయ్. అరే అరే ఇటు చూడు, ఎక్కడికి వెళ్తున్నావు? పార్క్ వెళ్తున్నావా? వర్షం పడుతున్నా కూడా నీకోసం కారులో వెళ్తున్నావు హవి. ఏడుస్తావని నీకు భయపడి. తాత తాత తీసుకెళ్తున్నాడు. వెళ్ళకూడదు ముందుకి, నో. ఓకేనా? ఓకేనా? ఇంతకు పార్క్ ఎందుకు వచ్చాం? వర్షం ఎలా పడుతుంది చూడ్డానికా? అవునా? అందరు చూడు ఎంత చక్కగా వర్షంలో కూడా ఆడుకుంటున్నారు, మనం మాత్రం దిగట్లేదు కదా హవి.
పిల్లాడు మనం దిగుదాం, పిల్లాడిని దీనిలో పెట్టి.
అప్పుడు కానీ ఉంటది. మొత్తం వర్షమే, చిన్నగా నడుస్తున్నారు, అంత పెద్దగా పట్టలేదు మరేమో మరి. జనాలు ఇంకా వెళ్తున్నారు కూడా పార్కులోకి.
వెళ్తున్నారు. వెళ్ళినోళ్ళేమో ఇక అనవసరం లేదు, తడిసేట్టు ఉందని వెనక్కి తిరిగి వస్తున్నారు.
కొత్త వాళ్ళు ఏమో వచ్చాం కదా ఎంత కష్టపడని.
కష్టపడి వస్తున్నాం.
మనకలాగా.
మేము షికారులు చేస్తున్నాం, ఎలాగో వచ్చాం కదా అని ఏదో ఒకటి తినడానికి అయితే ఇక్కడ ఆపాము. పార్క్లో అస్సలు వెళ్దామని చూస్తే కొంచెం కూడా వర్షం కంట్రోల్ అవ్వట్లేదు. మీకు మిర్రర్ మీద చూపిస్తా చూడండి, అసలు వర్షం అయితే ఆగట్లేదు. ఇంక ఇక్కడ ఐస్ క్రీమ్ షాప్ ఉంటే ఐస్ క్రీమ్ తిందామని ఆగాము. అయితే ఇప్పుడు హవి తిన్నిస్తాడా లేదా చూడాలి. ఏం తింటావు తల్లి నువ్వు? ఆటో తింటావా? దెబ్బలు పడతాయి, బ్యాడ్ బాయ్. ఆటో వెళ్తుందా? ఓకే నానా.
నా
ఇప్పుడు తీ, అర్థమైందా? ఇప్పుడు తీసి అవ్వని సొప్పదైన పిల్లల్ని అన్యాయం చేస్తూ
వామ్మో.
అమ్మ నానమ్మ కుమ్మేస్తున్నారు ఐస్ క్రీమ్.
ఏ హవి, అవునా? నువ్వు కూడా ఐస్ క్రీమ్ తింటున్న ఫీలింగ్ అవుతున్నావు. బాగుందా తల్లి ఐస్ క్రీము? బాగుందా?
మరి నాకైతే చాలా అనిపిస్తుంది బాగా.
ఏం అవసరం లేదు, మళ్ళీ జలుబు చేసింది అనుకోండి. వర్షం ఎలా పడిందో చూడడానికి వెళ్ళామా ఊరంతా. తిరుపతిలో ఎలా పడింది వర్షం? వర్షం ఆగిపోగానే ఇంటికి వచ్చేసాం. అవునా? అసలు వర్షం పడినట్టు కూడా లేదు, కింద కూడా కొంచెం కూడా తడవలా. ఐస్ క్రీమ్ తిని ట్యాబ్లెట్స్ తీసుకొని ఇంటికి వచ్చేసాం. ఇంటికి రాగానే వర్షం ఆగిపోయింది, కానీ పడిద్ది. అది చూడండి అటంతా, అక్కడంతా మబ్బు ఉంది. ఏ హవి ఇక్కడ రా. ఇప్పుడు 8:10 అయిపోయింది, ఫుల్ వర్షం పడింది. ఇంకా మబ్బులు కూడా ముంచుకొచ్చి కరెంట్ పోవడం చాలానే అయ్యాయి. ఇంకా డిన్నర్ కంప్లీట్ చేసేసాం, హవిని ఫ్రెష్ చేసేసాం. బొట్టేంటి అలా ఉందని దారుణంగా అనుకోకండి, ఇంక ఈరోజు అలా అయిపోయింది. సో vlog ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ రోజు అంతా కూడా ఇలా గడిచింది, సరదా సరదాగా చాలా హ్యాపీగా గడిచింది. సో వ్యాక్సిన్స్ అన్నీ కూడా వేయించాం. హవికి ఫీవర్ కూడా ఏం రాలేదు, చూసారు కదా, చాలా యాక్టివ్గా ఉన్నాడు. privatevaccines ఇంతే, ఏ ఇబ్బంది ఉండదు. కనీసం కాళ్ళు కూడా ఏ వాపు లేదు, చాలా నార్మల్గా ఉన్నాడు. బాయ్ చెప్పు తల్లి, బాయ్ చెప్పు. ఏమైంది? పుండా, సరే నాన్న, బాయ్ చెప్పు. బాయ్. బాయ్. వెళ్తున్నావు నువ్వు? బైక్ మీద వెళ్తున్నావా? బైక్ బా మీద వెళ్తున్నావా? బైక్ బా. ఫ్లయింగ్ కిస్ తల్లి, ఫ్లయింగ్ కిస్ వాళ్ళకి. Bye bye. అన్న లేడు, అన్న చెల్లాడు. అయిటబ్బా టబ్బా అన్నా నాన్న నానమ్మ అమ్మమ్మ అత్త తాత మామ మామ బాబాయ్ బావా పిన్ని పిన్ని. <laughs> బాయ్ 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 చెప్పు, బాయ్ చెప్పు. నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు?
బాయ్.
నువ్వు బొజ్జుంటావు ఇంకా ఉయ్యాల్లో? Okay bye. <laughs> So vlog ఇక్కడ ఎండ్ చేస్తున్నా. Bye bye.